ఓం స్వాగతం అండి ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం ఈ రాశి వారికి సమయంలో ఎస్ అనే అక్షరంతో ఉన్న స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగేది మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు మీ జీవితంలో ఖచ్చితంగా ఎస్ అనే వ్యక్తి పేరైతే ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తి స్త్రీ అయి ఉండటం ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు గనక మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకంతా అర్థమవుతుంది లేకపోతే మీరు సగం సగం విన్నట్లయితే అర్ధానికి బదులుగా అపార్థాలయ్యే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చివరి వరకు విని అప్పుడు మీరు ఒక నిర్ణయానికి రండి అంటే అసలు ఆ స్త్రీ ఎవరు ఆ స్త్రీతో మీ జీవితం ఏంటి మంచి జరగబోతుందా ఆ స్త్రీ వల్ల లేకపోతే చెడు జరగబోతుందా అనేది పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుంది ఈ రాశి వారు కూడా చాలా కలుసుబాటు మనుషులు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి వీళ్ళు కలుసుబాటు మనుషులు కనుక కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి చిన్న వయసు నుంచే కష్టాలు ఉంటాయి కొంతమందికి ఒక వయసు వచ్చినాకో లేకపోతే వివాహం అయినప్పటి నుంచో ఉంటాయి కానీ ఈ రాశి వారిని కనుక మనం గమనిస్తే చిన్నప్పటి నుంచి కూడా వీరికి అన్ని కూడా కష్టాలు సమస్యలు ఎప్పుడూ కూడా వీరు సుఖంగా ఉన్నదే లేదన్నమాట కానీ వీరి రాశి ప్రకారం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంది కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది అంటే వెనుక మీకు లక్షలున్నాయా కోట్లున్నాయా ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి అలా ఈ రాశి వారికి చేతిలో ఎప్పుడూ కూడా రూపాయి ఉంటుందన్నమాట కొంతమంది ఈ కోటీశ్వర్లను చూడండి కోట్లుంటాయి కానీ వాళ్ళకి కనీసం టీ తాగటానికి బయట కాఫీ తాగటానికి కూడా ఒక్క పది రూపాయలు కూడా ఉండవు కానీ ఈ రాశి వారికి అలా కాదు వీరికి ఎప్పుడు కూడా డబ్బు అనేది చేతిలో ఆడుతూ ఉంటుంది కాబట్టి వీరిని మనం ఇక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పటం అనేది జరుగుతుంది వీరి యొక్క అవసరాలైతే మాత్రం జీవితంలో తీరతాయి కరువు కాటకాలు ఖచ్చితంగా వీరికి రావు ఒకరి దగ్గరికి వెళ్లి దేహి అని చెప్పి అర్థించాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం వీరికి ఎప్పటికీ రాదు ఒకరికి ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో అంటే పైచేయగానే ఉంటుంది కానీ కింది చేయగా వీరిది ఎప్పుడూ కూడా ఉండదన్నమాట అలా వీరిని చాలా మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అలాగే కల్లా కపటం లేని మనుషులు బోలా మనుషులు అసలు అస్సలు కాదు ఉన్నదేదో మోహం మీద అంటారు అనిపించుకుంటారు అలాగే కష్టం కష్టమే తప్ప సుఖమనేది ఎరగని మనుషులు ఒళ్ళు దాచుకోవటం కాదన్నమాట అంటే కొంతమంది చూడండి పని దొంగలు ఉంటారు అంటే ఇంట్లో మనం పిల్లల్ని చూసినా లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని చూసినా ఏదైనా పనికి వెళ్ళినప్పుడు కొంతమంది ఏంటంటే పని చేయటానికి ముందుకు రారన్నమాట మేం చేస్తే ఎక్కడ కందిపోతామో వాళ్ళే చేస్తారు కదా అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు కానీ ఈ రాశివారు అలా ఉంటారు ఏ పనైనా సరే ముందుకు వెళ్తారన్నమాట మేము చేస్తే మా ఒళ్ళు కరిగిపోతుందేమో మా కండలు కరిగిపోతాయేమో అని చెప్పేసి ఎప్పుడూ కూడా అలా అనుకోరు కష్టపడే మనస్తత్వం ఈ వారి సొంతం ఈ రాశిలో ఉన్నటువంటి మనుషులు కూడా అంత కష్టజీవులన్నమాట అన్నమాట కాబట్టి వీరికి దైవానుగ్రహం అనేది కూడా ఉంది ఎందుకంటే కష్టమే కలుసుబాటు అలాగే వీరి జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు ఫేస్ చేశారు అవమానాలు ఫేస్ చేశారు అయితే వీరిలో ఉన్నటువంటి చిన్న చిన్న వీక్నెస్లు ఏంటంటే కోపం అనేది చాలా ఎక్కువ ఎప్పుడు కూడా ముక్కు మీద కోపం ఉంటుంది ఎందుకంటే నటించడం చేత కాదు అబద్దాలు చెప్పటం చేత కాదు ఎదుటి వారు కూడా వీరిలాగే ఉండాలనుకుంటారు కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు అలాగా అలా ఎవ్వరూ కూడా లేరు కాబట్టి కొంచెం కోపం ఎక్కువ జనం చేత కూడా ఒక ఆట పట్టించుకుంటూ ఉంటారు అలాగే ప్రేమ విషయంలో కూడా చాలా సిన్సియర్గా ఉంటారు కనుక ఒక్కసారి ప్రేమిస్తే గుండెల్లో అవతలి వ్యక్తుల కోసం గుడి కట్టుకుంటారు కానీ గుడి కట్టుకునే అర్హత అవతలి వాళ్ళకి ఉందా అంటే తొంభై తొమ్మిది శాతం ఉండదన్నమాట అవతల వ్యక్తులు ఖచ్చితంగా వీరి గుండె మీద తన్ని వెళ్ళే వాళ్ళే ఉంటారు అలాంటి వ్యక్తుల్లో ఈ ఎస్ అనేటటువంటి స్త్రీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట వీరు ఎంత ప్రేమిస్తారో ఎంత అభిమానిస్తారో ఎంత ఇష్టపడుతూ ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి స్త్రీని కానీ వీళ్లకు మాత్రం ఆ స్త్రీ వల్ల సుఖమనేది ఉండదు ఆ స్త్రీ పూర్తిగా బయటవారే అవుతారు ఫస్ట్ లో వీళ్ళని అభిమానిస్తూ ఉంటారు వీళ్లే లోకంగా బ్రతుకుతూ ఉంటారు ఆ స్త్రీ వీళ్లే సర్వస్వం అని ఫస్ట్లో బాగానే ఉంటుంది ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే పూర్తిగా బయట వారినండి మరది ఏ బంధమైనా కావచ్చు అంటే పెళ్లి కాని లేదా లవ్ రూపంలో పరిచయం అవ్వచ్చు లేకపోతే ప్రేమించి కొన్నాళ్ళ తర్వాత వదిలేసుకున్నటువంటి వ్యక్తి రూపంలో ఇప్పుడు ఉండిపోవచ్చు అలాగా ఏ రూపమన్నా కానివ్వండి వీళ్ళు నిజంగా సిన్సియర్గా ప్రేమిస్తారు ఈ రాశి వారు ఎస్ అనేటటువంటి స్త్రీని సిన్సియర్ గా ప్రేమిస్తారు ఇప్పుడు మీ జీవితంలో కూడా ఉండొచ్చు మీ జీవితంలో కూడా ఉంటే మీరు సీరియస్ గా తనని ప్రేమిస్తారండి తను కూడా ఫస్ట్ లో మీరంటే ఇష్టంగానే ఉంటుంది కానీ తర్వాత నెమ్మదిగా జనాల మాటల వల్ల అవ్వచ్చు మార్పులు చెరుపుల వల్ల అవ్వచ్చు లేకపోతే మీకన్నా బెటర్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు వేరేవరైనా దొరికి ఉండొచ్చు చెప్పుడు మాటలు అవ్వచ్చు చాడీలు అవ్వచ్చు మీ ఇద్దరి మధ్య పని కట్టుకుని ఎవరైనా విడగొట్టి ఉండొచ్చు ఇట్లా ఏదన్నా కానివ్వండి తన ఆలోచనను మారిపోవచ్చు ఏదైనా కానివ్వండి ఆ స్త్రీ ఏంటంటే ఖచ్చితంగా మీ నుంచి దూరం వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది అది కూడా మిమ్మల్ని చాలా అవమానించి దూరం అవుతుంది మీరు చేసిన తప్పేమీ లేదు అప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఉన్నారు కానీ అప్పుడు నచ్చారు ఇప్పుడు నచ్చట్లేదు ఎందుకు నచ్చట్లేదు అని అంటే దానికి కారణాలు ఎవ్వరం కూడా ఏమీ చెప్పలేమండి మరి మీ దగ్గర తనకు తన ఊహక తగ్గట్లుగా మరి మీరు లేరో లేకపోతే తెలిసి తెలియక తన అప్పుడు ఇష్టపడిందో ఏదైనా కానివ్వండి ఏదైనా ఇప్పుడు మీరైతే మాత్రం విడిపోవటం అనేది జరుగుతుంది చాలా వరకు కూడా మీరు చేతనైనంత వరకు చేద్దాం తనకు తగ్గట్లుగానే ఉందామని చెప్పేసి మీరు అనుకుంటున్నా కూడా కొంచెం ఆ స్త్రీ ఏంటంటే బాగా స్పీడ్ గా ఉండటం అంటే డబ్బు పరంగా కావచ్చు లేకపోతే తనకి సరదాగా బయటకు తిప్పటాలు అవ్వచ్చు ఇలాంటివి మీరేంటంటే కష్టపడి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు మీ పనులు మీరు ఉంటూ ఉంటారు అటు ఇటు బ్యాలెన్స్ చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు కాబట్టి తనకేంటంటే తనకి ఇంకా ఇంకా అంటే సంతోషంగా ఉండాలి కాస్తంత అంత లైఫ్ ఎంజాయ్ చేయాలి అనుకునే మైండ్ మైండ్ సెట్ తనకు ఉండటం అది మీ దగ్గర దొరకకపోవటం అలా ఆ స్త్రీ వల్ల మీకు ఎక్కువగా అవమానాలు నిందలే ఎదురయ్యాయి మీ యొక్క ప్రేమ కాస్త చులకనగా మారిపోయింది కాబట్టి ఆ స్త్రీ వల్ల మీరు చాలా మాత్రం నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు చివరికి ఎంత ప్రయత్నించినా ఎంత చేసినా కూడా స్త్రీ అయితే మాత్రం పూర్తిగా దూరం దూరం పెట్టేసింది తన తన లోకంలో తను లైఫ్ చూసుకుంటుంది కానీ ఈ రాశి వారు పాపం తనను తనను ప్రేమించిన నేరానికి మర్చిపోలేక వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్ లోకి ఆహ్వానించలేక వీళ్ళు మాత్రం నరకం అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు అలాగే ఎక్కువగా వీళ్లలో ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక ఈ సమయంలో వీరు ఇటువంటి పరిస్థితుల నుంచి కొద్దిగా ఉపశమనం పొందటానికి మీరు ప్రతినిత్యం కూడా శివారాధన చేయాలి మీకు వీలైనంతలో పేదవారికి అన్నదానం చేయండి లేదా అవసరమైన వస్తువు ఏదైనా ఉంటే దాన్ని మీరు వారికి కొనివ్వండి ఏ రూపంలోనైనా సరే పేదవారికి సహాయపడండి ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో సంతోషాన్ని పొందుతారు కష్టాల నుంచి బయటపడతారు అయితే ఈ రాశి వారిలో ఉన్న స్త్రీలు చాలా తెలివి వారని చెప్పొచ్చు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వీళ్ళు చాలా గొప్పగా ఉంటారన్నమాట వీరు నలుగురిలో ఉన్నప్పటికీ కూడా వీరిని మనం ప్రత్యేకంగా కనిపెట్టవచ్చు ఎందుకంటే వారి యొక్క మాట ధైర్యంగా మాట్లాడడం హుందాగా ఉండటం తెలివిగా మాట్లాడడం కానీ నలుగురిలో మీరు కాస్త అందంగా ఉండటం ఇలా ప్రతిదీ కూడా మనం చూసినట్లయితే వీరి యొక్క రూపురేఖలు అనేవి కూడా మనకి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు స్త్రీలు కూడా చాలా చక్కగా విశాలమైనటువంటి నూతురు తోటి పెద్ద పెద్ద నేత్రాలతోటి చక్కగా చాలా బాగుంటారు ఇక వీరు ప్రతి విషయంలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు ఏ విషయంలో కూడా తొందరపాటు అనేది వీరికి ఉండదు కొంతమందిని మనం చూసినట్లయితే తొందర ఎక్కువ కొంతమందిని మనం గమనిస్తే చిన్న వయసు వాళ్ళు కూడా చాలా నిదానంగా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు కానీ కొంతమంది పెద్దవాళ్ళు వయసు పెద్దదై ఉండి కూడా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా బాగా స్పీడ్ అన్నమాట వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు ఏదైనా అనుకుంటే వెంటనే అయిపోయి అసలు కొంచెం కూడా ఆలోచించేంత టైం కూడా వాళ్ళు తీసుకోలేరు అలాంటి వాటి వల్ల అలాంటి తొందర వల్ల ఏంటంటే జీవితాలే తల్ల కిందులైపోతాయి ఉంటాయన్నమాట అలాగే ఈ రాశి వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోరు ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటారు సో చూసారు కదండి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కి రిప్లై సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో కన్యా రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి